నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Telangana వ్యాప్తంగా గ్రామ సభలు పేరుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లోకి వెళుతూ పథకాలకు సంబంధించి లబ్ధిదారుల్ని కానీ రేషన్ కార్డు విషయంలో కానీ అడుగులు ముందుకు వేస్తూ రాబోయే స్థానిక సంస్థలు మున్సిపల్ ఎన్నికలలో ప్రజలు ఏమనుకుంటున్నారు, వాటిని బట్టి ఎటు అడుగు వేయాలి అనే ఆలోచనలోనే గ్రామ సభలు నిర్వహిస్తున్నట్టుగా కూడా చాలా మంది చెప్తున్నారు. అయితే గ్రామ సభలలో కాంగ్రెస్కి ఘోరాతి ఘోరమైన అవమానాలు జరుగుతున్నాయి. ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ నాయకుడిని చెంప చెల్లు అనిపించారు ఒక పెద్ద ఆయన. మరో చోట కాళ్ళు పట్టుకుని అధికారుల్ని బతిలాడుతున్నారు దీనావస్థలో ఉన్న ప్రజలు. ఇలా అడుగడుగునా కాంగ్రెస్ హామీలకు బలైపోయిన ప్రజలు ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డికి, revanth reddy సర్కారుకు కూడా శాపనార్థాలు పెడుతున్నారు. ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తాను, చూడండి.
ఏమైనా అంటే మిమ్మల్ని ఏమైనా అడిగితే మీరు సీఎం రేవంత్ రెడ్డిని అడగమని చెప్తున్నారు. మరి మీరందరూ ఎందుకు మరి ప్రభుత్వ ఉద్యోగులు?
ఇంత ఆశపడి ఓట్లు వేసినా మేడం, ఇంత ఆశపడి వేసినా కానీ ఇంత మోసం చేస్తారని మేము కల్లో కూడా అనుకోలేదు మేడం. మరి మా కార్యకర్తల ఉసురు తగులుతుంది మేడం రేవంత్ రెడ్డికి కంపల్సరీ.
ఎందుకు వచ్చారు సార్ మీరు?
చూసారు కదా ఆ వీడియో ఒకసారి మీకోసం, ఇది ఫేస్బుక్లో వైరల్ అవుతుంది రిధమ్ ద్వారా.
మిమ్మల్ని ఏమైనా అడిగితే మీరు సీఎం రేవంత్ రెడ్డిని అడగమని చెప్తున్నారు. మరి మీరందరూ ఎందుకు మరి ప్రభుత్వ ఉద్యోగులు?
ఇంత ఆశపడి ఓట్లు
రైట్, ప్రభుత్వ ఉద్యోగులను ప్రజలు ప్రశ్నిస్తే మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు, సీఎం రేవంత్ని అడగండి అంటే సీఎం రేవంత్ని మేము అడిగేటప్పుడు మీరెందుకు ప్రభుత్వ ఉద్యోగులు? నిజమే, హామీలు ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, హామీలు నెరవేర్చగలమా లేదా అని ఆలోచించకుండా ఉచితాలను ప్రకటించిన ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడగాలి. అధికారులు చెప్పిన దాంట్లో తప్పులేదు. వాళ్ళు ఏం చేస్తారు, ఇటు మనకు అటు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటారు. వాళ్ళు ఖజానా నుంచి తీసుకొచ్చి ఇవ్వలేవరు. ఖజానా పరిస్థితి ఏంటి వాళ్ళకి తెలుసు, నిజాలను మీకు చెప్పలేవరు. ఎందుకంటే చెప్తే వాళ్ళను సస్పెండ్ చేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు, ఇంకోటి చేస్తారు. 5 ఏళ్ళుండే రాజకీయ నాయకుడి చేతుల్లో ఎంతో కష్టపడి చదువు చదువుకొని అధికారంలోకి వచ్చిన ఒక అధికారి కీలుబొమ్మలాగా మారిపోతున్నారు చాలా ప్రదేశాల్లో.
ఏమైనా అంటే మిమ్మల్ని ఏమైనా అడిగితే మీరు సీఎం రేవంత్ రెడ్డిని అడగమని చెప్తున్నారు. మరి మీరందరూ ఎందుకు మరి ప్రభుత్వ ఉద్యోగులు?
ఇంత ఆశపడి ఓట్లు వేసినా మేడం, ఇంత ఆశపడి వేసినా కానీ ఇంత మోసం చేస్తారని మేము కల్లో కూడా అనుకోలేదు మేడం. మరి మా కార్యకర్తల ఉసురు తగులుతుంది మేడం రేవంత్ రెడ్డికి కంపల్సరీ.
ఎందుకు వచ్చారు సార్ మీరు?
మా కార్యకర్తల ఉసురు జరుగుతుంది revanth reddyకి. ఎంతో ఆశపడి ఓట్లేశాం. 6 పథకాలు చెప్పగానే ఆహా మా బ్రతుకులు మారిపోతాయి, ఆహా కాంగ్రెస్ ఇచ్చే ఉచితాలు కానీ కాంగ్రెస్ ఇచ్చే పథకాలు కానీ మా జీవితాల్ని మార్చేస్తాయి. ఇండ్లు స్థలం ఉంటే 3 నుంచి 5 లక్షలు, ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు, ఆ కూలి రైతుకి, ఆ కౌలు రైతుకి రైతు బీమాలు, రుణమాఫీలు, ఇంట్లో కూర్చున్న ఆడోళ్ళకు 2500, పిల్లలకు స్కూల్ పిల్లలకు కావలసిన సదుపాయాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉచిత కరెంట్లు, ఉచిత బస్సు ప్రయాణాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆశల పల్లకి ప్రజలకు చూయించి ఆ పల్లకిని పట్టుకుమని ఎత్తేసి నడుములు ఎరగ్గొట్టేశాడు. ఆ ఆగ్రహ జ్వాల కనిపిస్తోంది. ఈరోజు సోషల్ మీడియాలో మొత్తం తెలంగాణకు సంబంధించి సెర్చ్ చేస్తే ప్రతి గ్రామ సభలో నినదిస్తున్న ప్రజలు, అధికారుల్ని కంటతడి పెడుతూ మోసపోయామని బాధపడుతున్న ప్రజలు, ఆగ్రహాన్ని తట్టుకోలేక కాంగ్రెస్ నాయకుల చెంప చెల్లుమనిపిస్తున్న ప్రజలు. కాంగ్రెస్ ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే ముందుకు పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి. పథకాలు అమలు చేయకుండా ముందుకెళితే ప్రజలు, పథకాలు అమలు చేయకుండా ముందుకు వెళితే ప్రజలు అడుగడుగునా ప్రశ్నిస్తూ 5 ఏళ్ల పాలన పక్కన పెడితే ఘోర అపజయాలను చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. కాదు అని ఒక అడుగు వేసి వెనక్కి ఏదో రకంగా పథకాలను అమలు చేద్దాము అన్నా పైసా లేదు, వడ్డీలు కట్టడానికే లేదు, భూములు అమ్మేస్తున్నారు. ఆ రోజు 10 సంవత్సరాల్లో కొన్ని లక్షల కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే సంవత్సరంలో మేమేం తక్కువ కాదు అనే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు మంత్రిమండలి విస్తరణ చేయలేకపోయింది. అసలు ఏం జరుగుతోంది రాష్ట్రంలో? అసెంబ్లీలో ప్రజా సమస్యలను వదిలేసి సినిమా హీరోల గురించి చర్చలు చేస్తున్నారు. ఈ రోజు ప్రజల ఆకాంక్షల గురించి లేకపోతే ఎంప్లాయ్మెంట్ గురించి, ఉపాధి గురించి మాట్లాడటం వదిలేసి ఆ అవినీతి ఆరోపణల మీద ఏదో చేస్తున్న భ్రమను కల్పిస్తూ అసలు విషయాలను పక్కదోవ పట్టిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ ఏమైపోయింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమైపోయింది, వీటి గురించి ప్రజలు అడగడం మానేశారు. ఎందుకంటే ఉచితం ఇస్తారు అని. ఇప్పుడు ఆ ఉచితాలు నెరవేరకపోయేసరికి మళ్ళీ ప్రజలకు దోబూచిలాట ఆడుతున్నారే కానీ సమస్యలను తీరుద్దామనే దిశగా తెలంగాణ కాంగ్రెస్ అడుగులు ముందుకు ఏ పాటిగా వేస్తుంది? సంక్షేమ హాస్టళ్లలో అదే పరిస్థితి, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది తెలంగాణలో. ప్రజలు భయపడుతూ బాధపడుతున్నారు. గుడ్డి కంటే మెల్లనయం అనుకుంటే మా కళ్ళకు గంతలు కట్టి శాశ్వత గుడ్డోలం చేసిందని బాధపడుతున్నారు. మరి రేవంత్ సర్కార్ ఈ ప్రజలకు ఏం సమాధానం చెప్తుంది? చెప్పకుంటే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఎలానో తెలంగాణ కాంగ్రెస్ పరిస్థితి కూడా అలాగే మారబోతుందా? ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ కుప్పగూలే స్థితిలో ఉంది. ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోయి ప్రభుత్వ భూములను జప్తు చేసే స్థితికి వచ్చేసింది. కర్ణాటకలో పథకాలను ఎత్తేసే స్థితికి, ముఖ్యమంత్రిని మార్చే స్థితికి అక్కడ కర్ణాటక కాంగ్రెస్ అయిపోయింది. మరి తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఏ విధంగా మారబోతోంది? మన చెద్దరు ఎంత ఉంటే అంతే కప్పుకోవాలి, అది దాటి ప్రయత్నం చేసి కాలు సాగదీస్తే చెద్దరు చినిగిపోయిద్దని ఒక సామెత చెప్తూ ఉండేటోళ్ళు మా వాళ్ళు. ఇప్పుడు అది తెలంగాణ కాంగ్రెస్కి బాగా వర్తిస్తుంది. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఎంత వ్యతిరేకత తెచ్చుకున్నారో ఒక సంవత్సరంలో కాంగ్రెస్ ప్రజల నుంచి, తెలంగాణ ప్రజల నుంచి అంతే వ్యతిరేకత తెచ్చుకున్నారు. దానికి నిలువెత్తు నిదర్శనం ఈ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ మున్సిపల్ ఎలక్షన్స్ కానీ నిర్వహించాలంటే భయపడటం కళ్ళకు కనబడుతోంది. బీసీ వర్గీకరణని మరో వర్గీకరణని అదని ఇదని సాకులు చెప్తూ సాగదీస్తోంది తప్ప ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు. వెళ్తే ఏమవుతుందో వాళ్ళకు చాలా బాగా తెలుసు. కాంగ్రెస్ పాలనలో నిజంగా తెలంగాణ ప్రజలు ఆనందంగా ఉన్నారా? నేను అందించిన ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. కంటెంట్ బాగుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీ ఆర్థిక సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహాయాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి ప్రజా సమస్యలను వాట్సాప్ ద్వారా తెలియచేయండి. తెలియజేసేటప్పుడు సమాచారాన్ని, ఆడియో వీడియో క్లిప్పింగ్ని వాయిస్ క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. జై హింద్, జై భారత్.